క్రీస్తునాథుని యందు ప్రియులగు దేవుని ప్రజలారా, క్రీస్తు జనన మహోత్సవమునకు మరింత దగ్గరగా అయినటువంటి మనకు ఆ దేవాది దేవుని అనుగ్రహ వరములను ఎల్లప్పుడూ కూడా అభివృద్ధి చెందునుగాక. మన జీవితాలు దినదినము అభివృద్ధి నొంది దినదినము దేవుని దీవెనలలో వృద్ధి నొందినట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆగమన కాలపు నాలుగవ ఆదివారమున మనము ఉన్నామండి. దేవుడు తనకంటూ ఒక స్థలమును, ఒక గృహమును, ఒక మందిరమును, ఒక నివాస స్థానమును ఏర్పాటు చేసుకునేటువంటి ఆ యొక్క విధానమును మనము చూస్తూ ఉన్నాము. అతడు తనకంటూ ఒక నివాస స్థానమును ఏ విధముగా వ్యక్తపరుస్తూ ఉన్నాడు అనేటువంటి రీతిగా ఆలోచించేటువంటి ఈ క్రమమున ఈనాటి మొదటి పఠనములో దావీదు తాను చేసినటువంటి ఆ యొక్క మందిర ఆలోచనను పరిశీలించుచున్నాము. దావీదు తన యొక్క కోటలో నుండి తేరిపారి చూసినప్పుడు దేవుని మందసము, ఆర్క్ ఆఫ్ the covenant, ఆ యొక్క గుడారములో బయట ఉండడము చూస్తూ ఉన్నాడు. ఆ యొక్క మండు టెండలో ఆ యొక్క గుడారము ఉంచబడము, తాను మాత్రము రాజకోటలో విలాసాలు భోగాలు అనుభవిస్తూ ఉండేటువంటి ఆ యొక్క సమయములో అతడు ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉన్నాడు. నేను ఇంత గొప్ప కోటలో ఉన్నాను, కానీ ఈ కోటలోనికి నన్ను నడిపించిన నా దేవుడు ఇంకా బయటనే ఉన్నాడు. అతని జీవితమును చూడండి ప్రియులకు సహోదరులారా, అతడు ఒక రాజు. ఇప్పుడు సౌలు రాజు తర్వాత రాజుగా అభిషేకింపబడినవాడు, దేవుని చేత ఎన్నుకొనబడినవాడు. అతని జీవితము ముందు నుంచి రాజు వలె లేదు. ముందు నుంచి అతని జీవితంలో భోగాలకు విలాసాలకు తావు లేదు. గట్టిగా చెప్పుకున్నట్లయితే తన ఇంటిలో కూడా తాను వెనుకబడినటువంటి వాడు, కుమారులందరిలో కూడా పిన్నవాడు, చిన్నవాడు, దేనికి కొరగాని వాడు. అందుకే అతనిని ఎక్కడ ఉంచారు? గొర్రెలను కాయిపోరా అని వాళ్ళ తండ్రి అతనికి చేతికి కర్ర ఇచ్చి గొర్రెల వెనుక పంపించాడు. ఆ యొక్క దావీదు ఒక గొర్రెలు కాసుకునేటువంటి ఆ యొక్క చిన్న బాలుడు యవ్వనుడై దేవుని అనుగ్రహం పొంది రాజకోటకు వచ్చాడు. గొర్రెలను మేపేటువంటి ఆ యొక్క బాలుడు ఇప్పుడు ప్రజలను పాలిస్తూ ఉన్నాడు. ఎంతటి అనుగ్రహం! ఆనాడు అక్కడ తిరుగాడే సమయంలో ఏ చెట్టు కిందనో పుట్ట కిందనో తలదాచుకోవాల్సినటువంటి ఆ వ్యక్తి ఇప్పుడు రాజకోటలో విలాసముగా వస్తూ ఉన్నాడు.
కాసింత భోజనము కాసింత నీడ ఉంటే చాలు ఆ రోజు గడిచిపోతుంది అనుకునేటువంటి ఆ చిన్నవాడు నేడు వైభవాలను అనుభవిస్తూ ఉన్నాడు. సకల సంపదలను అనుభవించేటువంటి స్థాయికి వచ్చాడు. అతడు ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉన్నాడు. ఇలాగా దేవుడు నిన్ను ఎక్కడ ఉండేటువంటి నేను ఎంత గొప్ప స్థితికి నడిపించాడు ఈ దేవుడు నన్ను. కానీ ఇంత గొప్ప కోటలోనికి నా కోసం అతడు ఇంత గొప్ప కోటను కట్టించాడు. నేను దేవుడు నాకు అనుగ్రహించిన దానితో దేవునికి నేనంటూ ఒక నివాస స్థానమును ఏర్పాటు చేయాలి. అతడు కూడా అటువంటి వైభవమగు స్థాయిలో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన అతనికి కలుగుతూ ఉన్నది. ప్రియులకు సహోదరులారా, చూడండి, దావీదులో అతనికి చిన్న వయస్సు నుండి దేవుని పట్ల ఉండేటువంటి ప్రేమలో ఎక్కడా కూడా తగ్గినట్లు మనము చూడడం లేదు. అతడు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు తన యొక్క పిల్లల గ్రోవిని, తన యొక్క సంగీత వాద్యమును పట్టుకుని గొర్రెల వెంబడిపోతూ దానిని మ్రోగిస్తూ పాటలు పాడుకుంటూ దేవుని కీర్తనలు పాడుకుంటూ వెళ్ళేవాడు. అతడు దినమంతా కూడా అతనికి కాలయాపన పాటలు పాడడమే, ఆ సంగీత వాద్యమును వాయించడమే. అతనికి తెలిసిన పాటలల్లో కూడా దేవుని కీర్తనలే. అవి దినమెల్లా కూడా పాడుకుంటూ దేవుని పైన తన ప్రేమను కనబరిచేవాడు. తనకు ఆ సమయమున ఏమీ లేకున్నను, ఆ మండుటెండలో ఒక చెట్టు నీడే తనకు ఆవాసమైనను, తనకు భోజనము లేకుండా వారి తండ్రి తమకు అప్పగించినటువంటి ఆ యొక్క చిన్న రొట్టె ముక్కే తమకు ఆహారమైనను, నేడు ఒక యవ్వనుడై ఒక రాజు అయి కొంత సైన్యమును తనకు కలిగి ఉన్నప్పటికీ, ఒక కోటలో తనకంటూ అవసరమగు ప్రతీది కూడా తన ముందుకు రప్పించుకోగలిగినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ దేవుని పట్ల అతని ప్రేమ ఏమాత్రమూ మారలేదు. కాసింత కూడా మారకపోవడం అటుంచితే ఇంకా దేవుని పట్ల ఎక్కువ కృతజ్ఞుడైతూ ఉన్నాడు, మరింత ఎక్కువగా ప్రేమను చూపగలుగుతూ ఉన్నాడు. కనుకనే నా దేవుడు కూడా ఒక గొప్ప మందిరములో వసించాలి, ఒక గొప్ప నివాస స్థానమునకు నేను దేవునికి అప్పగిస్తాను అనేటువంటి ఒక మంచి ఆలోచన అతనిలో ఉన్నది. కానీ ప్రభువు ప్రశ్నిస్తూ ఉన్నాడు. అతని ఆలోచనను మరల ఆత్మ పరిశీలన చేసుకునే విధముగా, నీవు నేను వసించుటకు మందిరమును నిర్మింతువా? ఎట్లా నిర్మిస్తావు? నీకు ఇచ్చిన ప్రతీదీ నేను ఒసగినది, నీ స్థాయి నీ అంతస్తు అన్నీ కూడా. కానీ దేవుని ఉద్దేశము దావీదును కించపరచడము కాదు, దేవుడు తన నివాస స్థానము వేరే ఉన్నది అని తెలియచేస్తూ ఉన్నాడు. చూడండి, దావీదు యొక్క హృదయమును మనము పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ దావీదు ప్రేమించేటువంటి ప్రేమలో మార్పు లేదు, ఆ స్థిరత్వములో మార్పు లేదు. దావీదు తన యొక్క స్థాయిలో మార్పు కలిగింది, తన సంపదలో మార్పు కలిగింది, తను ఉన్న స్థానములో మార్పు కలిగింది, తన సంపదలో మార్పు కలిగింది, తన అభివృద్ధిలో మార్పు కలిగింది. కానీ దేవుని ప్రేమించటములో మాత్రము వెనుకంజ వేయలేదు. అతడు ఎప్పుడు ముందుకుగానే వేస్తూ ఉన్నాడు, ముందడుగు వేస్తూనే ఉన్నాడు. నిన్నటికంటే నేడు మరింత కృతజ్ఞుడిగా, మరింత ప్రేమను కనబరుచువాడుగా ఉన్నాడు. అలా ముందుకు సాగిపోతూనే ఉన్నాడు. దావీదు యొక్క ప్రత్యేకత అదే. కష్టములోనైనా, నష్టములోనైనా, లేమిలోనైనా, కలిమిలోనైనా, ఉన్న దాంట్లో అయినా, లేని దాంట్లో అయినా, ఆనందములోనైనా, బాధల్లో అయినా, సౌలు తనను తరుముతూ ఉన్న, ప్రాణాపాయము ఉన్నా కూడా దేవుని ప్రేమించటము ఆగలేదు. అదే స్థిరత్వముతోనూ అదే నెమ్మదితరముతోనూ తన హృదయము దేవుని కొరకు వెతుకుతూనే ఉన్నది అండి. దావీదు ఇటువంటి స్థిరముగా ప్రేమించగలిగేటువంటి ఒక హృదయమును కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు అతనిని, అతని సంతతిని వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు. ప్రభువు చెబుతూ ఉన్నాడు, నా కొరకు నువ్వు మందిరమును నిర్మిస్తూ ఉన్నావు నిర్మిస్తానంటున్నావు కదా, ఇదిగో నీ మేను నుండి ఉద్భవించేటువంటి తనయుని ఒక సింహాసనమును అతనికి చేస్తాను. ఆ సింహాసనము పైన అతడు యుగాంతము వరకు కూడా, యుగ యుగాలు కూడా పాలించే విధముగా నేను చేస్తాను. ఆ యొక్క మొదటి పట్టణంలో అతడు చెబుతూ ఉన్నాడు, నిన్నువే కాదు నీ కుటుంబము, నీ వంశజులకు ఆ యొక్క స్థానమును నేను కల్పిస్తాను. నేను మీ వంశీయులను నా కను సన్నలలో ఉంచుకుంటాను. అంటే ప్రభువు వారి మధ్యన నెలకొని ఉంటున్నాడు. దేవునికి ఇష్టమగు స్థానము ఒక మందిరమో ఒక రాతి భవనమో అని మనము చెప్పడానికి లేదు. దేవుడు ఇది మన యొక్క సంఘానికి నిర్మించబడినటువంటి ఒక ఆలయం. అతని ప్రత్యక్షత ఇందులో ఉంటున్నది అనేది ఎంత నిజమో అంతకంటే గొప్ప అయినటువంటి స్థితిలో దేవుడు నివసించాలనుకునేటువంటి స్థానము మన జీవితము, మన మధ్యన, మన హృదయములో. దేవుడు మొట్టమొదటిగా ఇదిగో నేను మీతో నివసిస్తాను అని చెప్పగలిగినాడు అంటే అతని హృదయమును చూచి, స్థిరముగా ప్రేమించగలిగేటువంటి ఆ దావీదు హృదయమును చూసి, ఇదిగో నా యొక్క నివాస స్థానము మీ వంశీయులలో కనుసన్నులలో ఉంటారు ఎప్పుడూ కూడా అని వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. అంతేకాదు, మరియ తల్లి జీవితమును చూడండి. ఈనాడు ఆ యొక్క దేవదూత మరియ తల్లికి ఆ యొక్క వందన వచనము పలుకుతూ ఉన్నది. ఇదిగో నీవు కుమారుని కంటూ ఉన్నావు, దేవుని సన్నిధి నీ నీ చెంతకు వస్తూ ఉన్నది, నీవు ఒక కుమారుని కని అతనికి రక్షకుడు యేసు అని పేరు పెడుతూ ఉన్నావు అని ఆమెకు ఆ యొక్క శుభ సమాచారం అందజేసినప్పుడు ఆ తల్లి కూడా సందిగ్ధ స్థితిలో పడుతూ ఉన్నది. ఏమి చేసేది? నేను పురుషుని ఎరుగను, నాకు తెలియదు.
నా జీవితమును ఒకవేళ నేను గర్భము ఈ విధముగా ధరించినట్లయితే సమాజమున ఈ అవమానకరము ఎంత బీభత్సంగా ఉంటుందో, ఎంత దారుణముగా అవమానకరముగా మారుతూ ఉందో ఆ తల్లికి తెలుసు. అందుకని ఆమె ప్రశ్నిస్తూ ఉంది, ఇది ఎట్లు జరుగుతుంది? ఎందుకనగా ఇది నా యొక్క మేధస్సుకు బోధపడడం లేదు, నాకు అర్థము కావడం లేదు అనేటువంటి ఆ యొక్క సందిగ్ధ స్థితి ఆమె మాటల్లో మనము తెలుసుకుంటూ ఉన్నాము ప్రియులకు సహోదరులారా. అందుకే దూత ఆమెకు వివరణ ఇస్తూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ శక్తి చేత ఇది జరుగుతూ ఉన్నది. నీవు నమ్మకుండా ఉండడానికి ఏ కారణము కూడా లేదు, నీవు నమ్మాల్సిందే. నీకు అంతగా అనుమానం ఉంటే ఎలిజబెతమ్మను చూడు. ముసలి వయస్సులో ఉండేటువంటి ఆమె కూడా దేవుని కృప వలన గర్భము ధరిస్తూ ధరించి ఉన్నది. ముసలి ప్రాయములో ఉండేటువంటి ఆ వ్యక్తికి చేత కూడా సాధ్యము చేయగలిగినటువంటి దేవుడు చిన్న వయస్సులో ఉండేటువంటి నీకు సాధ్యము చేయడా? అతడు చేయగలడు. ఈలన సమస్తము కూడా దేవునికి సాధ్యమే, అంతా కూడా అతనికి సాధ్యమవుతూ ఉన్నది. చూడండి, ఇటువంటి సందిగ్ధ స్థితిలో కూడా ఆ మరియ తల్లి దేవుని విశ్వసిస్తూ ఉన్నది. ఇక్కడ ఆమె యొక్క విశ్వాస హృదయమును మనము పరిగణలో తీసుకోవాలి. ఆమె విశ్వాస హృదయమును మనము పరిగణలో తీసుకుంటేనే దేవుడు ఆమెను నివాస స్థానముగా, అవసరమగు నిర్మాణ స్థలముగా మలుచుకునేటువంటి అంశము మనకు అర్థమవుతూ ఉన్నది. ఆమెను అంత సందిగ్ధ స్థితిలో ఉన్నా కూడా ఆమెలో నుండి ధైర్యముగా, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నీవు ఎలా చెబితే అలా జరగని నా జీవితంలో, అది దేవుని కృప అయి ఉన్నది కాబట్టి అది నా జీవితంలో జరగనివ్వండి. అతడు వస్తూ ఉన్నాడా రానివ్వండి, నేను సిద్ధముగా ఉన్నాను తీసుకోవడానికి, పొందుకోవడానికి, ఈ లోకానికి రక్షకును అందించడానికి నేను సదా దాసిరాలుగా ఉన్నాను అని ధైర్యముతో విశ్వాసనీయముగా ఆమె పలికేటువంటి మాటలు చూడండి. ఇక్కడ ఆమెలో ఉండేటువంటి ఆ చెరగనటువంటి విశ్వాసమును మనం చూస్తూ ఉన్నాం. ఏమి జరిగినను కూడా విశ్వసించగలిగేటువంటి హృదయము ఆమె సొంతము. దావీదులో ఎన్ని ఉన్నా కూడా స్థిరముగా ప్రేమించగలిగేటువంటి హృదయము దావీదు సొంతము. ప్రియులకు సహోదరులారా, దేవుని నివాస స్థానము మనిషి హృదయము. అతడు మనిషిలో జీవించటానికి, మన మధ్యన జీవించటానికి ఇష్టపడతాడు. మరియ తల్లికి పరిశుద్ధాత్మ ఏ విధముగా వస్తూ ఉన్నదని చూ చూస్తే మనము అక్కడ వచనము ఉంది, పరిశుద్ధాత్మ యొక్క శక్తి నిన్ను ఆవరించును. ఆవరించడం అనేది ఒక ప్రత్యేకమైన పదము బై పరిశుద్ధ గ్రంథములో. ఇది మరలా ఆ యొక్క పాత నిబంధనలో నిర్గమకాండములో మనము చూస్తాం ఆ యొక్క పదాన్ని. ఎక్కడ అంటే దేవుడు తన యొక్క ఆ యొక్క మందసమును ఏర్పాటు చేసి అక్కడ గుడారమును ఏర్పాటు చేసినప్పుడు దేవుని ప్రత్యక్షత ఆ యొక్క గుడారమును ఆవరించడము చూస్తూ ఉన్నాము. దేవుని శక్తి, దేవుని వెలుగు ఒక మేఘావృతమై ఆ యొక్క గుడారమును, ఆ యొక్క దివ్య మందసము పైకి దిగి రావడము అక్కడ మనము చూస్తాము. దేవుని శక్తి ఆవరించటము అంటే ఆ స్థలమును ఎక్కడ ఉంటే అక్కడ అక్కడ ఉండేటువంటి ప్రతి అంశమును, ప్రతి వస్తువును కూడా తన వశము చేసుకుంటాడు దేవుడు, తన ఆధీనమును పరుచుకుంటాడు. మరియ తల్లి పైన పరిశుద్ధాత్మని శక్తి ఆవరించటము అంటే ఆమెను తన వశము చేసుకోవడము. ఎందుకు వశము చేసుకుంటూ ఉన్నాడు? ఇదిగో దేవుడు తన సన్నిధిని ఏర్పాటు చేయటానికి ఆమె గర్భము ఒక నిర్మాణ స్థలముగా మారుతూ ఉన్నది. ఆ గర్భమందు దేవుడు తనకంటూ ఒక రూపముతో మనిషి జీవితములో మానవుని రూపములో తన తేజస్సును ఇమిడింప చేయడం అనేది మొదలు పెడుతూ ఉన్నాడు. ఆ విధముగా దేవుడు మనిషి అవతారుడు అవుతూ ఉన్నాడు. మనము చూస్తూ ఉన్నాము, ప్రభు ఆ యొక్క దూత పలికినట్లుగా అతని రాజ్యమునకు అంతమే ఉండదు. మీరు ఒకవేళ ఈ యొక్క ప్రవక్త ప్రబోధము ఆ యొక్క సొలొమోను నిర్మించినటువంటి ఆ యొక్క ఆలయమునకే పరిమితి చేస్తే అది అక్కడికి అయిపోతుంది. ఇప్పుడు ఆ యొక్క ఆలయము లేదు, ఒక గోడ తప్ప ఏమీ లేదు ఇప్పుడు అక్కడ. కానీ ప్రభువు చెప్పినట్లుగా నీ వంశము నుండి, ఈ యొక్క నీ మేను నుండి ఉద్భవించేటువంటి తనయుని ఈ యొక్క సింహాసనం నేను ఇస్తూ ఉన్నాను. అతడు సదా సదాకాలము కూడా పాలిస్తాడు. అతని రాజ్యమునకు అంతమే ఉండదు. అవును, అంతమే ఉండదు. మనిషి రూపమును అతడు దాల్చుకున్నప్పుడు మనిషి శరీరము ఆత్మ నివాసము చేయగలిగేటువంటి ఆ కాలమంతా కూడా అతడు పరిపాలిస్తాడు. నీ శరీరమును నీవు త్యజించవచ్చు, కానీ నీ ఆత్మ శాశ్వతముగా జీవిస్తూ ఉన్నది. కాబట్టి ఆ ఆత్మ జీవించినంత కాలము కూడా అతని రాజ్యము అంతకాలము వరకు కూడా ఉంటుంది, యుగాంతము వరకు కూడా ఉంటుంది. ఆ పాలనకు అంతం అనేది ఉండదు ప్రియులకు సహోదరులారా. అటువంటి పాలనను దేవుడు వ్యక్తపరచటానికి తన యొక్క సన్నిధిని మన మధ్యన ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. మరి అటువంటి సన్నిధి మన మధ్యలో ఉండాలంటే మనకు ఇదిగో ఇటువంటి హృదయాలను కలిగి ఉండాలి. దావీదు వలె ఎల్లప్పుడూ కూడా స్థిరముగా ప్రేమించగలిగేటువంటి హృదయము ఉండగలగాలి. ఆ మరియ తల్లి వలె ఎల్లప్పుడూ కూడా బలంగా విశ్వసించగలిగేటువంటి హృదయము కూడా మనకు ఉండాలి.
స్థిరముగా ప్రేమించేటువంటి హృదయములో దేవుని సన్నిధి ఎలా ఉంటుందో అదే సన్నిధి బాహాటము చేయటానికి ఆ విశ్వాస హృదయము కూడా ఎంతో అవసరమండి. మరి ప్రియులకు సహోదరులారా, మనము ఆ యొక్క క్రీస్తు జననము కొరకు సిద్ధపడేటువంటి ఈ తరుణమున ప్రార్థన చేసుకుందాం. ఆ దేవాది దేవుని యొక్క కృప కొరకు వేడుకుందాం. మనకు కూడా ఆ దావీదు పొందుకున్నటువంటి ఆ స్థిరముగా ప్రేమించగలిగేటువంటి హృదయమును, అదే విధముగా ఆ పరిశుద్ధ తల్లికి ఉండేటువంటి విస్ బలంగా విశ్వసించగలిగేటువంటి మనస్సును కూడా మనకు దయచేయమని, మన హృదయాలలో ఈ లక్షణాలు అభివృద్ధి చెందగా ఆ క్రీస్తు జననము నాడు అతని అనుభవమును, అతని ఉనికిని, అతని జననము కూడా మన హృదయాలలోను మన మధ్యను సంభవించేటువంటి ఆ యొక్క కృప కొరకును, దానిని కాంక్షించగలిగేటువంటి అనుగ్రహము కొరకును ఈ దివ్య బలి పూజలో ప్రార్థించుదాం. ప్రభువు మిమ్ము దీవించునుగాక.